Hi hello guys, welcome back to my mini vlog. So ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ జీప్ అయితే మొరం మట్టిలో అయితే ఇరికిపోయి ఉంది, దాని టైర్ మొత్తం. సో ఎందుకు అంటే బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది అనమాట. జీప్ది బ్యాటరీ ఒకటి డౌన్ అయిపోయింది అండ్ దాంతోపాటు టైర్ వచ్చేసి త్రీ డేస్ కంటిన్యూస్గా వర్షాలు పడడం వల్ల టైర్ అయితే మట్టిలో అయితే ఇరికిపోయింది. సో మా వాళ్ళు వచ్చేసి దీన్ని తీయడానికి అయితే నానా తిప్పలు పడ్డారు. సో మొత్తానికైతే స్కార్పియోని తీసుకొని వచ్చేసి స్కార్పియోకి అయితే తాడైతే కట్టేసి ట్రౌచింగ్ అయితే చేశారు.
అయితే కట్టేసి.
సో తీరా ట్రౌచింగ్ చేసినాక ఈ జీప్ అయితే మొత్తానికైతే బయటకు వచ్చేసింది, బయటకు తీశారు. సో జీప్ మొత్తానికి బయటకు తీసినాక ఇక్కడ చూస్తే జీప్లో మొత్తం బ్యాటరీ అయితే డెడ్ అయిపోయి ఉంది, బ్యాటరీ అయితే పనిచేయలేదు. So thank you for watching. So మీరు కూడా ఇలా ప్రాబ్లం వస్తే ట్రౌచింగ్తోనైతే ఈజీగా మీ వెహికల్స్ని బయటకు తీసేయచ్చు.